Hey hi guys, welcome back to SS public talk. ఈరోజు వీడియో ఏంటంటే మన మగాళ్ళ గురించి ఈ వీడియో. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. మన భారతదేశంలో మగాళ్ళకి చట్టాలు లేవా? ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, వన్స్ అపాన్ అ టైంలో పక్కింటి కుర్రాడని చాలా మంచి ఫన్ వెబ్ సిరీస్ తీసేవారు. సో అతను ఒక అమ్మాయిని ప్రేమించడం, ఆ తర్వాత ప్రేమలో ఉన్నారు. ఆ ప్రేమించిన అమ్మాయి తిరిగి రివర్స్ కేసు పెట్టింది. సో ఏదంటే నన్ను ఈ విధంగా అదే సెక్సువల్ హరాస్మెంట్ కేసులో అయితే పెట్టిందనమాట. తర్వాత కేసు పెట్టిన తర్వాత అతను జైల్లోకి వచ్చిన తర్వాత ఇంటర్వ్యూలో క్రిస్టల్ క్లియర్గా చెప్పాడు, నేను రిలేషన్షిప్లో ఉన్నా భయ్య, రిలేషన్షిప్లో ఉన్నప్పుడు నేను రేప్ చేయాల్సినంత అవసరం ఏముంది, నేను మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను. సో అవన్నీ ఫాల్స్ అలిగేషన్స్ అని అయితే చెప్పడం జరిగింది. అప్పటి నుంచి కెరియర్ డౌన్ఫాల్ అవడం స్టార్ట్ అయింది. ఒకప్పుడు ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ కెరియర్ పీక్స్లో ఉండేది. ఆ కెరీర్ అనేది పూర్తిగా స్మాష్ అయిపోయింది అనమాట. ఒకవేళ నిజంగానే ఆ విధంగా చేసింటే ఫన్ బకెట్ భార్గవ్ మాదిరి కేసు అయితే ఫైల్ అయ్యి అతనికి జైలు శిక్ష పడి బయటకు వచ్చే అవకాశాలు అయితే ఉందన్నమాట. సో నేను పర్టికులర్లీ అందరూ మంచి వాళ్ళు అందరూ చెడ్డ వాళ్ళు అనేది కాదనమాట. కెరీర్ పీక్స్ లో ఉన్నప్పుడే ఎందుకు ఇలాంటివి జరుగుతున్నాయి? అదేవిధంగా హర్ష సాయి యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ నెంబర్ 1 యూట్యూబర్, ఆయన పైన కూడా సేమ్ అలిగేషన్ అనమాట. సో తర్వాత ఆయనకున్న ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, లేదంటే ఆయన ఏ తప్పు చేయలేదనే ఒక కాన్ఫిడెన్స్ కావచ్చు, కానీ ఆయన అయితే జైలుకి వెళ్ళలేదు. అదేవిధంగా జానీ మాస్టర్ అయితే ఇండియాలో ఉన్న the best choreographer. ఆ కొరియోగ్రాఫర్తో పనిచేసింది. ఆ తర్వాత ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ ఫొటోస్ చూసిన తర్వాత అయితే నాకైతే ఒక 5 to 6 years వరకు ఆ విధంగా హరాస్మెంట్ చేస్తే ఎవరు అతని దగ్గర ఉండరు. సో ఇతని కెరీర్ కూడా నాశనం అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రసాద్ బెహరా, ఇతడు యూట్యూబ్లో పెళ్లివారమండి వెబ్ సిరీస్ కానీ, చాలా వరకు మెకానిక్ వెబ్ సిరీస్ కానీ క్లీన్ స్వీప్ అంటే ఒక కామెడీ ఆహ్లాదకరంగా తీస్తాడు. ఒక డబుల్ మీనింగ్ డైలాగ్స్ కానీ లేదంటే ఒక అడల్టరీ వెబ్ సిరీస్ కానీ తీయడు. సో ఇతని కెరీర్ కూడా కమిటీ కుర్రాల తర్వాత పీక్స్ లో ఉంది. చాలా వరకు స్టార్ డైరెక్టర్స్ కూడా మాకు కొన్ని డైలాగ్స్ రాసి పెట్టు, ఈ సీన్కి డైలాగ్స్ రాసి పెట్టు, మీరు మాతో వర్క్ చేయండి అనే స్థాయికి అయితే చాలా స్థాయికి ఎదిగాడు. అతను లైఫ్ స్టోరీ చెప్పేటప్పుడు, భయ్యా నాకు ఒక పూట అన్నం తినడానికి కూడా లేదు, అలాంటి సిచ్యువేషన్ నుంచి వచ్చాను. సో తర్వాత ఈ కేసు ఫైల్ అయిన తర్వాత 14 రోజులు రిమాండ్ తర్వాత అతనికి అవకాశాలు రావు. చాలా వరకు అతనితో యాక్ట్ చేయాలంటే కూడా భయపడతారు. సో ఏది ఏమైనా మన మగాళ్ళకి చట్టాలు లేవా అనే ఒకే ఒక ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే తీయడం అయితే జరుగుతుందన్నమాట. సో వాళ్ళలో తప్పు ఉండొచ్చు, లేదంటే వాళ్ళదే కరెక్ట్ అయి ఉండొచ్చు. నా పర్స్పెక్టివ్ ప్రకారం అయితే చాలా వరకు మగాళ్ళకు కూడా చట్టాలు వస్తే బాగుంటుండే. సాక్ష్యాధారాలను బట్టి కేసు ఫైల్ చేసి వాళ్ళని లోపలేస్తే కూడా చాలా వరకు బాగుంటుండే. సో ఒక అలిగేషన్ రావడం, 14 రోజులు రిమాండ్ విధించడం, సో సోషల్ మీడియాలో విపరీతంగా వెళ్ళిపోయి చాలా మందికి తెలిసిన వాళ్ళు చాలా ఇద్దరి విషయాల్లో ఆలోచిస్తారు, ఎవరిది తప్పు ఎవరిది రైట్ అని. కానీ చాలా వరకు నెగిటివ్ అయిపోతుంది, అబ్బాయిదే తప్పు, వీడు ఆ అమ్మాయిని గోకినా గోకింటాలే అనే విధంగా ఆలోచిస్తుంటారు. మన మగాళ్ళకు కూడా చట్టాలు వస్తే బాగుండు అనే ఒకే ఒక ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరిగిందనమాట. ఇంకా ఎంతమంది యూట్యూబర్లు బలైపోతున్నారో, సో ఫేమ్ వచ్చిందని ఆనందపడాలా, ఆ ఫేమ్ ని అడ్డు పెట్టుకుని చాలా మంది బ్లాక్ మెయిల్ చేస్తున్నారనే బాధపడాలని కూడా అర్థం కాని సిచ్యువేషన్ లో అయితే చాలా మంది సినిమా ఇండస్ట్రీలో గ్రో అవుతున్న వాళ్ళపైన ఇలాంటి కేసులు చాలా బాధాకరం అని చింతించాలో కూడా అర్థం కావడం లేదు. ఏది ఏమైనా కానీ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ట్రెండింగ్ టాపిక్స్ వస్తూనే ఉంటాయి, మీరైతే సపోర్ట్ చేస్తూనే ఉండండి. Thank you.